Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ ధరలు అయితే తెలుసుకుందాం ఈ వీడియోలో. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా లైక్ కొత్తగా చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. లైక్ లైక్ వల్ల అంత సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. అలాగే all and bell bell button click చేస్తారంటే అందరికంటే ముందుగా మీకు వీడియో అయితే అందుతుంది. ఈరోజు వచ్చేసి పదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం. ఈ కలికిరి మార్కెట్ టమాటా ధరలకు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ముప్పై కేజీల బాక్స్ వచ్చేసి యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై డెబ్బై రూపాయలు అయితే నిలిచింది. First quality top and top rate వచ్చేసి రెండు వందల డెబ్బై రూపాయల నుంచి మూడు వందల ఇరవై రూపాయలు. ఈరోజు top and top rate Kalikiri market మూడు వందల ఇరవై రూపాయలు. ధరలు అయితే తగ్గినాయి, రేటు పెరగడం లేదు.